நீ பட்டல கி சிங் பிரொடெக் இச்சே சரின்னா எலிம் ஃபேபிரிக்கு கண்டிஷனர் నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ మన ఆయుర్వేదం ఈసారి పైల్స్ కి ఒక మంచి వంటింటి చిట్కా చెప్పడానికి మన ఆయుర్వేదంలో టాప్ మోస్ట్ డాక్టర్ మధుసూధన శర్మ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఈసారి ఎటువంటి చిట్కాలు చెప్తారో చూద్దాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ గతంలో పైల్స్ కి సంబంధించి పెరుగులో ములంగి ఇంకా ఆనియన్ ఉల్లిపాయలు వేసిన ఇంగ్రీడియం చెప్పారు ఆ చిట్కా చాలా బాగా పనిచేసిందని ఎంత ఎంతమంది చెప్పారు మీరు ఇంకొక చిట్కాతో మరి ముందుకు అనిపిస్తుంది ఈసారి ఏ చిట్కా తీసుకొచ్చారు సార్ చాలా చాలా ఉన్నాయమ్మా మరొకటి కూడా అందరికీ అందుబాటులో ఉండేది అందరికి తెలిసినటువంటిది తయారు చేసుకోవడం సులువు అదే విధంగా వాడుకోవడం సులువు రిజల్ట్ కూడా చాలా సులువుగా వచ్చేటువంటి మంచి చిట్కా చెప్తాను అమ్మా ఇది కూడా చాలా పాపులర్ చిట్కమ్మా ఈసారి ఎన్ని ఇంగ్రీడియంట్స్ అప్పుడు మోడే మూడు ఇంగ్రీడియం ఇప్పుడు రెండే అమ్మా రెండే రెండు ఇంగ్రీడియంట్స్ తో పౌడర్ తయారు చేసుకుంటే మజ్జిగ అనేది ఇంగ్రీడియంట్ కింద చెప్పడం లేదమ్మా అనుపాన కింద చెప్తాను కాబట్టి మెయిన్ గా రెండు ఇంగ్రీడియంట్స్ ఏమో సో అది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను చూడమ్మా ఒక కరక్కాయలు బెల్లంతోనే మర్షిప్ మెడిసిన్ తయారు చేసుకోవాలి ఓకే ఇప్పుడు కర్రకాయ పొడికాయ కర్రక్కాయి ఇప్పుడమ్మా ఇదేంటంట ఇక్కడ మనం రెండు విషయాలు తెలుసుకోవాలమ్మా ఇవి కరకాయల సంవత్సరం కన్నతల్లి కాపాడే కరకాయ కాబట్టి మా మార్కెట్ లో దొరుకుతుంది ఇంచుమించు కరకాయతో తగ్గినటువంటి జబ్బులు లేవంటే ఆశ్చర్యం వేస్తుంది ప్రతి జబ్బుకి అన్నింటికి కరేస్తా అనుపానాలు మార్చుకుంటే ఇంచుమించు అన్ని జబ్బులకు పనిచేస్తున్నా కానీ పైల్స్ కి వాడతారు అనేది ఇప్పుడే తెలిసింది ఎగ్జాక్ట్ అమ్మా సో పైల్స్ కూడా చాలా బాగా పనిచేస్తున్నా సో ఈ కరకాయలు ఏం చేయాలంట దంచేసేస్తే లోపల విత్తనం ఉంటుంది విత్తనాన్ని తొలగించేసేసి పైన పెచ్చులని ఒకటి లేదా రెండు రోజుల పాటు ఎండలో ఎండబెట్టేసేసి మెత్తగా పౌడర్ చేయాలమ్మా కాస్త వేయించేసేసి అది ప్రొసీజర్ సో మళ్ళీ వేయించి ఎగ్జాక్ట్లీ సో కరకాయ పెచ్చులు తెచ్చుకున్నమా దంచేసేసి లోపల విత్తనాలు తీసేయాలమ్మా సో పైన విత్తనాలు లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చు మాత్రం ఎండబెట్టేసేసి కొద్దిగా వేయించాలి మరి ఎక్కువ అవసరం లేదమ్మా కొద్దిగా వేయించేసేస్తే చాలా ఈజీగా పౌడర్ అయిపోతుంది మంచి పౌడర్ అయిపోతుంది ఇలాంటి పౌడర్ తయారైపోతుంది అనమాట ఏమా సో ఈ విధంగా తయారు చేసినటువంటి ఇవి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది మార్కెట్లో డైరెక్ట్ తీసుకోవచ్చు లేదు నేచురల్ గా ఇంట్లో చేసుకుంటా అన్నా కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు అమ్మా కాబట్టి ఇక్కడ ఒక మనం గమనించాల్సింది ఏంటంటే ఎక్కువ శాతం మంది కంపెనీలు ఏం చేస్తున్నారంటే మా ఈ కరక్కాయ పై పెచ్చులు తర్వాత విత్తనము పప్పు అన్ని కలిపేసి పలవరేజర్లు వేసేసి పౌడర్ తయారు చేస్తున్నాము దానివల్ల ఆశించినట్టు ఫలితాలు కలుగుతాయి అందుకే నేను కాబట్టి మనమే ప్రత్యేకంగా కరెక్ట్గా తెచ్చుకొని సింపుల్ గా ఒకేసారి అలాంటి తయారు చేసేటువంటి కంపెనీస్ కూడా కొన్ని ఉన్నాయమ్మా లేవని చెప్పడం స్టాండర్డ్ ప్రామాణిక కంపెనీలు ప్రామాణికంగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేసే కంపెనీస్ కూడా ఉన్నాయమ్మా అక్కడ తెచ్చుకుంటే విచారించి తెచ్చుకున్నా సరిపోతుంది కాబట్టి ఈ ఏం ఒక గ్రామ్స్ తీసుకోవాలమ్మా మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్ది కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా హండ్రెడ్ గ్రామ్స్ కరకాయ చూర్ణం తీసుకోవాలి అలాగే రెండవది ఏంటంటే బెల్లం అమ్మా బెల్లము టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి అమ్మా కరకాయ పొడి ఒక భాగం అయితే రెండి రెండింతలు అది కాన్సెప్ట్ సో వంద గ్రాములు మనం కరకాయ పొడి తీసుకున్నాం కాబట్టి సో బెల్లం పాత బెల్లం అయినా పర్లేదు ఈ మధ్యకాలంలో తయారీ ఏ బెలమైన పర్లేదు అమ్మా తాటి బెలమైనా పర్లేదు మనకు ఏ బెల్లం అవైలబుల్ ఉంటుందమ్మా సో ఈ రెండు పదార్థాలు కలిపేసేసి ఈ విధంగా బాగా ఊరేసేయాలమ్మా సో ఈ విధంగా మనకు కల్వం కానీ ఈ రోలు కానీ దంచడానికి ఇట్లా వసతి లేకపోతే అమ్మ సో మిక్సీ వేసుకుని సర్ఫీల్ వేసుకొని రెండు కలిపి పేస్ట్ చేసినా సరే రెండు కరవడం ప్రధానము ఈ రెండు పదార్థాలు కరవడం ప్రధానము సో ఇలా వీలు ఉంటే ఇలా బాగా కలిపేసేయడం వల్ల రెండు పదార్థాలు కర్రక్కాయ్ పొడి బెల్లం బాగా కలిసిపోతుందమ్మా అలా వీలు కాక కొంతమందికి వసతి లేక మరి కన్వీనియంట్ లేకపోతే ఈ రోజుల్లో మిక్సీలో ప్రతి ఇంట్లో ఉంటాయి మా సో మిక్సీ వేసుకున్న వేసుకోవచ్చు బట్ వీలైనంత వరకు ఇలా చేసుకోవడం మంచిది అలా లేకపోతే మిక్సీ ఎక్కువగా వాటికి ఉండే పోషకం ఎందుకంటే మిక్సీలు వేసేసరికి ఆ వేడి తగ్గేసరికి కొన్ని రకాల పోషకాంశాలు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుందమ్మా సో ఆ నేచురాలిటీ కొంత తగ్గుతుంది కాబట్టి ఈ పద్ధతిలో చేసుకోవడం మంచిది లేకపోతే రోడ్లు ఉంటాయి మా పచ్చళ్ళు నూరుకుండేటువంటి రోడ్లు కానీ ఆ రోడ్లో కూడా బాగా శుభ్రంగా రోడ్లు బాగా శుభ్రం చేసేసి ఈ రెండు పదార్థాలు వేసి మెత్తగా దంచేయడమే మా ఆ విధంగా చేసుకోవచ్చు మనసు ఉంటే మార్గం ఉంటుంది చూడండి అమ్మా బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది కేవలము కరకాయ పచ్చల యొక్క పొడి కలిపి తయారు చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఆ పైల్స్ మూల శంఖ అర్షములు అనేటువంటి వ్యాధిగా చెప్పబడేటువంటి నేచురల్ గా తగ్గిపోయే ఛాన్స్ పైల్స్ తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది చక్కగా పొడి తయారైపోయింది చాలా

ఓకే ఎంత సో పల్చటి తాజా మజ్జిగను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా తీసుకొని ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో అంటే కరకాయ పొడి బెల్లం కలిపి మనం పౌడర్ తయారు చేసుకున్నాం కదమ్మా అది ఒక ఫైవ్ గ్రామ్స్ అమ్మా సో ఈ విధంగా ఫైవ్ గ్రామ్స్ ఒక సిక్స్ గ్రామ్స్ వరకు కూడా వాడుకోవచ్చు ఈ విధంగా ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ అంటే మామూలుగా మధ్య సాధారణంగా చాలా మంది ఉప్పు లేదా పంచదార వేసి చేసుకుంటారు ఎగ్జాక్ట్లీ అవేవి వేయకుండా చక్కటి చిక్కటి పల్చటి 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 తాజా పల్చటి తాజా మజ్జిగ తీయటి మజ్జిగలో చేసుకుంటే పంచదార ఉప్పు ఇలాంటివి ఏం వాడకూడదు కేవలం ఈ పౌడర్ మాత్రం కలపాలి అంటే కరకాయలు బెల్లం కలిపి తయారు చేసుకుంటారు పౌడర్ బెల్లం చక్కగా సో పరిగెడుపునేమా నిద్ర లేచి మొహం మొహం గడుపునట్టు తక్షణం ఒక డోస్ తీసుకోవాలి తర్వాత రాత్రిపూట ఆహారం ఒక అరగంట ముందు ఇదే పద్ధతిలో మజ్జిగలో మళ్ళీ ఒక చెంచా అంటే ఫైవ్ టు సిక్స్ గ్రామ్స్ ఆ పౌడర్ కలుపుకొని తీసుకోవాలమ్మా ఈ విధంగా ఉదయం ఒకసారి రాత్రి ఒకసారి ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ పైల్స్ హేమరాయిడ్స్ అదేవిధంగా అరసమరలు మూల శంక మూల కుటారము అనేటువంటి పేర్లతో పిలువంటి ఈ రకమే ఈ ఈ పేర్లతో పిలువంటి జబ్బమ్మా సో పేర్లు అనేకం ఉంటాయి కానీ జబ్బు అయితే ఒకట సో పైల్స్ కామన్ గా పేరు మూల శంఖ అనేటువంటి పేరుతో ఉంటారు పిలుస్తుంటారు నిజంగా అది చాలా అద్భుతంగా పనిచేస్తుందిమా సూక్ష్మలో మోక్షం అని చెప్పేసి ఆ రెండు ఇంగ్రీడియంట్స్ మన మధ్యలో కలిపి తీసుకోవడం వల్ల ఫలితాలు చాలా అనూహ్యంగా ఉంటాయి అమ్మా సో ఈ విధంగా రోజు రెండు సార్లు వాడుకోవాలి ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఒకవేళ పైల్స్ తగ్గిన తర్వాత కూడా ఇదే కంటిన్యూ చేయడం వల్ల ఇబ్బంది ఇవ్వలేదమ్మా కొన్నాళ్ళ పాటు రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది సో దీని యొక్క గుణం ఏంటంటే ఈ యొక్క కరకాయలు బెల్లము మజ్జిగ కలిపి మనం ఔషధం తీసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి పైల్స్ అయినమా అంటే కొన్ని పైల్స్ లో బ్లీడింగ్ పైల్స్ ఉంటాయమ్మా అంటే రక్తం పడుతుంటుంది కొన్ని పైల్స్ లో రక్తం పడదు కొంతమందికి నొప్పితో కూడినటువంటి పైల్స్ ఉంటాయి కొంతమందికి ఆ మోషన్ కడుకున్నప్పుడు వేళ్ళకి తగులుతుంటాయి చాలా బాధపడుతుంటారు సో అలాంటి పరిస్థితి కానీ కొంతమందికి ఇంటర్నల్ పైల్స్ ఉంటాయమ్మా సో వేళ్ళకి టచ్ కావాలని లోపల పైల్స్ ఉంటాయి ఈ విధంగా బాహ్య మరలు కానీ అంతర్గత మరలు కానీ రక్తం పడేటువంటి మరలు కానీ రక్తం పడకున్నటువంటి మెరలు కానీ నొప్పితో కూడినటువంటి మొలలు కానీ నొప్పి లేనటువంటి మొలలు కానీ ఏ సమస్య కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ పల్చటి మజ్జిగ ఫ్రెష్ గా ఉండాలి ఒక కరక్కాయ పొడి బెల్లం బెల్లం సో ఈ పైల్స్ వల్ల కలిగేటువంటి పోటు సలుపు బాధ మంట అసౌకర్యం అన్నీ తగ్గిపోతాయి చాలా ఆశ్చర్యమవుతుందమ్మా కొంతమందికి అయితే పాపము తప్పని పరిస్థితుల్లో మరి ఆపరేషన్స్ కూడా చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తాయి కొన్నిసార్లు సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఈ మెడిసిన్లు అంటారు ఇవన్నీ ఆ బాధ లేకుండా కేవలం ఇది చక్కగా రోజు ఫుడ్ తీసుకున్నట్టు ఉత్తి మజ్జిగ బదులు ఇవి రెండు వేసుకున్న తరువాత సరే అంతే అమ్మా ఒక్కొక్కసారి ఏంటంటే మరి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే ఎక్కువ మంది మళ్ళీ వస్తుంటాయి సో వాళ్ళు పాపం విసిగిపోతుంటారుమ్మా మరి ఏది ఏమైనప్పటికీ ప్రకృతి ప్రసాదం అది కూడా ఇంకా మంచి విషయం ఏంటంటే సార్ ఇవి ఇంట్లో నేచురల్ గా ఉంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఓకే గానీ తక్కువ ధర అసలు చాలా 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 మనకి రెగ్యులర్ గా దొరికే నార్మల్ కాస్ట్ తో నయం అయిపోతుంది అందుకో అమ్మ నేను చెప్పేది ఏంటంటే సూక్ష్మల మోక్షం ఎందుకంటే వేలాది రూపాయలు మరి ఖర్చు పెట్టాలి ఫ్యామిలీస్ కి ఇది చాలా మంచి ఔషధం అంతే కదమ్మ అందరికి సాధ్యం కాదు అంతంత ఖర్చు పెట్టుకోవాలంటే అందుకే భగవంతుడు అందరిని దృష్టి ఉంచుకొని చక్కటి చక్కటి ఔషధాలను కూడా ప్రసాదించడమా సో మనకేంటంటే వాటి మీద అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే మరి నేను ఇంతకు ముందే చెప్పినట్లు సూక్ష్మల మోక్షం తక్కువ ఖర్చుతో మెండైన ఆరోగ్యాన్ని పొందవచ్చు ఈ షుగర్ పేషెంట్స్ మాత్రమా ఇది ఉంది కదా అవును షుగర్ బాగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం కేవలం కరెక్ట్ అయిపోయేమ్మా బెల్లం వాడకూడదు మజ్జిగల కలుపుకొని తీసుకోవాలి మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చు అమ్మా చిన్నపిల్లలు అయితే సగం డోస్ అవునవును సో చూశారు కదా సింపుల్ గా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే మన పైల్స్ తగ్గించేసుకోవచ్చు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు ఇక షుగర్ పేషెంట్స్ కూడా వెయిట్ ఉన్న వాళ్ళు కూడా ఎలా వాడాలో కూడా మనకు సార్ చెప్పారు ఇటువంటి సింపుల్ మరిన్ని చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం